Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల పంతొమ్మిదవ తేదీ. మిత్రులారా, శ్రీ సాయి మాస్టర్ మెచ్చిన గ్రంథం. ఈ గ్రంథం పేరు వార్తాలాపము అనే పుస్తకం. ఈ వార్తాలాపం ఇద్దరు మహాత్ముల మధ్య జరిగినటువంటి సంఘటనలు, వాళ్ళ సంభాషణలు అన్నమాట ఇవి. నిత్యానంద, ప్రకాశానంద అని ఇద్దరు ఆంధ్రదేశానికి సంబంధించిన వాళ్ళే. వాళ్ళు ఉత్తర దేశంలో ఉంటారనమాట. జైపూర్ సంస్థానం ఆ ఏరియాలో ఉంటే ఆయనకి ఆ రాజుగారు, రాణీలు, ఆ పెద్ద వాళ్ళంతా కూడా ఆయన శిష్యులు అనమాట. ఆయన పిలిచి నమస్కారం చేసుకుంటుండేవాళ్ళు, ఏదైనా సత్సంగం చెప్పించుకుంటుండేవాళ్ళు. వీళ్ళిద్దరూ కలిసి వచ్చినప్పుడు వీళ్ళకి వీళ్ళిద్దరి మధ్య సంభాషణ జరిగేదన్నమాట. ఆ సంభాషణలే ఈ వార్తాలాపం. ఆమె జైపూర్ రాణిగారు, ఆ రాణిగారు పుస్తకంగా వేయించారు, రాయించి అవన్నీ నోట్ చేయించి పుస్తకంగా వేయించారు. వేయించిన పుస్తకాలు ఐదు వందల పుస్తకాలు మాత్రమే ఇచ్చారు తెలుగులో. ఒకసారి ఏమైందంటే మాస్టర్ గారు రైల్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు. రైల్లో ప్రయాణం చేస్తుంటే రైల్లో అడుక్కునే వాళ్ళు ఒకళ్ళు వచ్చి పెట్టంతా అడుక్కున్నాడు. అడుక్కుంటే ఎవ్వరు కూడా వేయలేదు అతనికి, ఒక పైసా కూడా వేయలేదు ఏమీను. కాసేపటికి ఇంకో అతను వచ్చాడు. అతను అడుక్కుంటుంటే చాలామంది అతనికి భిక్ష వేశారు, డబ్బులు ఇచ్చారు, దానం చేశారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత కర్మ అనేది ఇట్లా ఉంటుంది, ఒక్కడికేమో అస్సలు రాలేదు, రెండో వాడికేమో చాలా డబ్బులు వచ్చినాయి, వాడికి వేయకపోవటానికి వీడికి వేయటానికి కారణం ఏంటి అని అర్థం కాలేదు అని అని మాస్టర్ గారు అంటారనమాట. అంటే అప్పుడు వాదన మొదలవుతుంది. వాదన మొదలవుతే దీనికి మూలం ఏంటి అసలు, కర్మ సిద్ధాంతానికి మూలం ఏంటి, దాని మీదకి అంతా పోతుందన్నమాట. పెట్టెలో ఉన్న కొంతమంది వాదనలో పాల్గొంటారు ఆ సంభాషణలో. ఆ ఒక మూల ఒక పెద్ద ఆయన కూర్చొని ఉంటాడు. ఇంతటిలోగా స్టేషన్ వస్తుంది, దిగాల్సిన స్టేషన్ వస్తే ఆయన ఏం చేస్తాడంటే మాస్టర్ గారిని పిలిచి, బాబు నువ్వు, అప్పుడు మాస్టర్ గారు చాలా చిన్న వయసు, బాబు నువ్వు ఆధ్యాత్మికత అంటే నీకు బాగా ఇష్టంలాగా ఉంది, నీ మాటలు చూస్తుంటే, నా దగ్గర ఒక మంచి పుస్తకం ఉంది, నేను ఇదంతా చదివానంతా నాకు అర్థం అర్థమైంది, ఈ పుస్తకంతో నాకు పని లేదు, ఇంకా ఈ పుస్తకం నీ దగ్గర పెట్టుకో, నీకు చాలా పనికొస్తుంది అని చెప్పి పుస్తకం ఇచ్చారనమాట. ఈ పుస్తకం అంటే మాస్టర్ గారికి చాలా ఇష్టం. సత్సంగం కూడా చేశారు ఈ పుస్తకాన్ని. దీనిలో శృతి స్మృతుల్లోంచి, ఇతిహాసాల్లోంచి ఒకటి కాదు ఎక్కడెక్కడి నుంచో మహాత్ముల వచనాలు, సూక్తులు, రకరకాలైన కథలు సంభాషణలో వస్తాయన్నమాట. ఎన్నో మంచి విషయాలు వస్తాయి, సాధకులకు ఉపయోగించేటటువంటి విషయాలు అన్నమాట ఇవి. అందుకని ఆ కథలు కూడా మాస్టర్ గారు చెప్పేవాళ్ళు అనమాట. ఇందులో ఇందులో చాలా కథ మధ్య మధ్యలో కథలు వస్తుంటాయి అన్నమాట. ఇప్పుడు ఒక చిన్న కథ ఇది. ఏంటంటే ఒకటి ఈ అసలు బ్రహ్మ పదార్థాన్ని కనుక్కోవటం ఎలా, ఇది బ్రహ్మ ఇది పరమాత్మని కనుక్కోవటం ఎలా అని చెప్పి అంటే దానికి ఒక సూత్రం శృతిలో చెప్పారట. దృశ్యతే త్వగ్రయా బుద్ధ్యా సూక్ష్మయా సూక్ష్మదర్శిభిః. ఇది ఈ ప్రమాణాన్ని ఆధారంగా చేసుకొని అతద్యాత్య వృత్తిచే అంతఃకరణం ద్వారా బ్రహ్మానుబంధం పొందనగును. అంటే నేతి నేతి అనే పద్ధతిన ఉపాధులన్నింటినీ నిషేధించడం ద్వారా చివరకు తేలినది ప్రత్యేగాత్మ. అన్నీ చూసుకొని ఇది కాదు, ఇది కాదు, డబ్బు కాదు, ఇంకో స్నేహం కాదు, పిల్లలు కాదు, సంసారం కాదు, ఇవన్నీ కాదు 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 అనుకుంటే ఏది అవుతుందో తేలుతుందన్నమాట. అది నేతి నేతి అనే సిద్ధాంతము. దానికి ఉదాహరణగా ప్రకాశానంద స్వామి వారు ఒక కథ చెబుతారనమాట. ఈ శృతిని ప్రమాణంగా తీసుకుని అతద్యావృత్తిచే అంతఃకరణం ద్వారా బ్రహ్మానుభవం పొందనగును. అతద్యావృత్తి అనగా ఉపాధులన్నింటినీ నిషేధించి ఆత్మానుభవం పొందుట. అతద్యావృత్తి అనగా ఏమో ఈ కింది దృష్టాంతరం వలన బోధపడుతుంది. శ్రీరాముడు దండకారణ్యమునకు వెళ్ళినప్పుడు ఋషులు వారి భార్యలు ఆయన చుట్టూ చేరి రామలక్ష్మణులిద్దరూ ఋషులతోనూ తమ వారి భార్యలతోనూ కలిసి ఆశ్రమానికి వచ్చారు. అచట పురుష సమూహమునకు ఎదురుగా స్త్రీ సమూహము కూర్చునెను. రామలక్ష్మణులు జటావల్కధారుల ఒకటిచే ఋషుల్లో కలిసిపోయారు. అంతటా ఒక ఋషి స్త్రీ అక్కడికి వచ్చెను. ఆమెకు రాముని చూడవలనని తహతహ ఉబలాటం కలిగెను. ఆమె వెర్రిగా ఋషిభార్యల సమూహమున సీతను గాంచి రాముడెక్కడా రాముడెక్కడా అని అడిగాను. సీత కులవధువు కాన ప్రత్యుత్తరం ఇయ్యలేదు. భర్త పేరు చెప్పటం భర్త చేయకూడదు, నియమం అన్నమాట. అప్పుడు ఒక వృద్ధురాలు అట్లా కులవధువును అట్లా అడగవచ్చునా అని ఆ ఋషిని ఆ ఋషి స్త్రీని మందలించాను. కానీ ఆమె కొందరు ఋషులను వేలుతో చూపుతూ ఇతడు రాముడా ఇతడు రాముడా అని తిరిగి సీతను అడుగుతూ ఉన్నది. సీతమ్మ కాదు కాదు అని సమాధానమిచ్చింది. అప్పుడు ఆమె లక్ష్మణుని వేలుతో చూపుతూ ఆ గౌరవ రంగు గల ఉన్న వ్యక్తి రాముడా అని సీతను ప్రశ్నించాను. కాదు కాదు, నా మరిది ఆయన అని సీత జవాబిచ్చాను. మరలా ఆమె అతని పక్కన కూర్చున్న ఆ ఘనశ్యాముడు రాముడా అని అడిగాను. సీత విగ్రహమును చూచి తన దృష్టిని కిందికి మరల్చాను. అంతటా ఆ ఋషి భార్య అతడే రాముడని తెలుసుకోనగలిగాను. ఇట్లా అది కాదు అది కాదు కానీ అసలు దగ్గరికి వచ్చేటప్పటికే మనం ఏమి అదంతటదే తెలిసిపోతుందన్నమాట. ఇది నేతి నేతి అనే పద్ధతిన ఉపాసనలన్నింటినీ నిషేధించడం ద్వారా చివరకు తేలింది ప్రత్యేగాత్మ. దానికి ఆ స్వాములు వారు చెప్పినటువంటి ఉదాహరణ అన్నమాట. ఇది నేతి నేతి సిద్ధాంతం. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై.
వార్తాలాపం అనేటువంటి పుస్తకం ఇది. ఈ పుస్తకం ఒక్కటే మాస్టర్ గారి దగ్గర కాపీ ఉందన్నమాట. తర్వాత నేను లైబ్రరీలన్నీ వెతికి ఇంకొక ఇంకొక కాపీ తెచ్చుకోగలిగాను. ఇది సుబ్రహ్మణ్య గారు గొలగమూడిలో వాళ్ళ పబ్లికేషన్ ద్వారా ప్రచురించి చాలామందికి అందజేశారనమాట. దొరికితే అక్కడ దొరుకుతుంది. ఇది దగ్గర ఉండాల్సిన గ్రంథం, మాస్టర్ గారు ఇష్టమైనటువంటి గ్రంథం అన్నమాట. శ్రీ సాయినాథ మహారాజు కీ జై, భరద్వాజ్ మహారాజు కీ జై, గురుదేవ దత్త కీ జై.